వోల్టేజ్ ఇంక్రీజ్ చేసిన తర్వాత ఏం చేయాలి?
క్వార్టర్ దాగి ఇంట్లో పండాలి.
వోల్టేజ్ ఇంక్రీజ్ చేసిన తర్వాత ఏం చేయాలి?
క్వార్టర్ దాగి ఇంట్లో పండాలి.
ఇట్లా కాదురా మీ సంగతి, నేను పోయి తరుణ్ భాస్కర్ సార్ పట్టుకొస్తా.
Is that clear? మూవీస్లోకి రావాలన్న ఇంట్రెస్ట్ ఎప్పుడు వచ్చింది మీకు?
స్కూల్లో అప్పుడు ప్రైవేట్ సాంగ్స్ పాడుతుండే. అప్పుడు వచ్చిన సినిమాలు అవి.
మీ ఫేవరెట్ హీరో?
చిన్నప్పుడు చిరంజీవి గారండి.
movie ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ అలానే చెప్తారా సేఫ్గా?
అట్లనేం లేదండి, అంటే
తరుణ్ భాస్కర్ గారితో మీ పరిచయం?
క్యాబ్ నడుపుతుండే అనమాట నేను. తరుణ్ భాస్కర్ గారు నా క్యాబ్ ఎక్కారు. మధ్య పెళ్లి చూపులు అని ఒక సినిమా రిలీజ్ అయిందంటే అది చాలా బాగుంది. ఆ సినిమా డైరెక్టర్ నేనేనమ్మా తరుణ్ భాస్కర్ అన్నాడు. సార్ అని చెప్పి.
మీరు వేణుమాధవ్ గారిని రీప్లేస్ చేసేలాగా అన్నట్టు నాకు అనిపిస్తుంది.
నిజంగా చాలామంది చెప్పారండి, నాకు ఎందుకో మీరు ఆ వేణుమాధవ్ గారి ప్లేస్ రీప్లేస్ చేస్తారు అంటే. ఆచార్య సినిమాలో నేను ఒక డిలీట్ అయిపోయినందుకు బాధగా ఉంది.
ఎలా ఎలా జరుగుతాయి ఆడిషన్స్?
ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు నేను ఇరవై సినిమాలు నేను చేసిన వెబ్ సిరీస్ చేసినా కూడా మీకు వచ్చింది చేసేయాలండి అంటారు అనమాట. అంటే సరికి నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. కమెడియన్ కొంచెం కామెడీ ఫేస్ అంతలాగా ఉంది ఇలా అంటుంటారు అనమాట.
చూసే జడ్జ్ చేయడం.
విలన్ క్యారెక్టర్ చేయగలను నేను, క్యారెక్టర్ artist లాగా. అంటే అమీర్పేటలో కోర్స్ కాదు కదండి, లేకపోతే వన్ ఇయర్ చేస్తే జాబ్, ఇది అది కాదండి. ఇది నిరంతరం ఒక యుద్ధం. ఇది సినిమా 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 పిచ్చి, సినిమా పిచ్చితోనే ఉండి సినిమా అవకాశం వచ్చినా రాకపోయినా కట్టె కాలేంత వరకు సినిమానే.
movie artist మహేష్ చింతలతో ఈవారం మేమ్ ఫేమస్ ఈ శనివారం సాయంత్రం నాలుగు గంటలకు మీ ఫోర్ సైడ్స్ టీవీలో. మీరు త్వరగా హర్ట్ అయ్యే విషయం ఏంటి?
మనుషుల బిహేవియర్ అంటే కొంచెం తక్కువ అంచనా వేసి చూ చూడటం, లేకపోతే తక్కువ చేసి చూడటం, కించపరిచేలాగా చూడటం, అట్లా ఫేస్లో ఒక ఫీలింగ్స్ ఉంటాయి వాళ్ళకి, ఎక్స్ప్రెషన్స్. అవి చూసినప్పుడల్లా నాకు చెమ్మట హర్ట్ అయిపోతుంది. ఎవ్వరు ఏమన్నా పట్టించుకోరు, వెళ్ళిపోతూనే ఉండాలంతే.
అర్థమైందా రాజా?